హాయ్ అండి. మనం ఈ మధ్యగాను చేసుకుంటున్న వీడియోల్లో ఎక్కువగాను దళితుల మీద అత్యాచారాలు, అట్రాసిటీస్ గురించి మాట్లాడుకుంటున్నాం మనం. అదే కోవకు చెందింది ఇంతకుముందు కారంచేడు గురించి మాట్లాడుకున్నాం. ఇవాళ అట్లాంటి పరిస్థితిగానే ఉన్నది. అలాంటిదే సిమిలర్గా ఉన్న ఇంకొక హత్యాకాండ గురించి మళ్ళీ మనం ఇవాళ మాట్లాడుకుందాం. ఏంటంటే అది కారంచేడు విషయం మనం మాట్లాడుకున్నాము. దానిలో కూడా అందరు కూడాను అగ్రవర్ణాలకి సంబంధించిన పెత్తందారులు దళితుల్ని ఊచకోత కోశారు ఆ రోజుల్లో. సరే, అది అయిపోయింది. తర్వాత అది జరిగిన 6 సంవత్సరాల తర్వాత చుండూరు అనే ప్రాంతం, ఇది కూడా ఏంటంటే గుంటూరు, ఆంధ్రప్రదేశ్లోను గుంటూరు జిల్లాలో ఉన్నది చుండూరు అనే ప్రాంతం. అక్కడ దాని భౌగోళికంగా మనం మాట్లాడుకోవాలంటే దానిలో దళిత కుటుంబాలు, ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు వీళ్ళందరూ చాలా ఎక్కువ అన్నమాట, ఎక్కువ మంది ఉంటారు. అక్కడ రెడ్లు, నాయుళ్ళు చాలా తక్కువ మంది ఉంటారండి. తెలగలు చాలా ఎక్కువ, రెడ్లు అందరికంటే ఎక్కువగా రెడ్లు ఉంటారు, తర్వాత తెలగాలు, తర్వాత నాయుళ్ళు అన్నమాట. ఇది వరుస. అయితే వీళ్ళందరికీ కూడాను ఎక్కువగా ఏంటంటే భూమి బాగా ఎక్కువగా ఉండటం, దళితులకు అసలు ఏమీ కూడా లేకపోవటము, ఒక సెంటు భూమి కూడా లేకపోవటము, ఉన్నా కానీ అరకొరగా భూమి ఉండటం అన్నమాట. పైగా ఏంటంటే ఈ వీళ్ళందరూ, ఈ దళితులందరూ కూడాను భూమి ఉన్న భూస్వాముల దగ్గర పనిచేసుకోవటం వీళ్ళ అట్లాగూ మామూలు పరిపాటుగా అయిపోయింది. వీళ్ళకి ఏమాత్రం కూడాను అసలు బతకటానికి ఏమాత్రమైనా ఒక మార్గం లేకపోవటం మూలంగా దళితుల పిల్లలు ఏం చేశారు, పిల్లల్ని చదివించుకోవటం మొదలుపెట్టారు. చక్కటి మంచి మంచి చదువులు ఆ రోజుల్లోనే, ఇది 1990-91 ప్రాంతాల గురించి మాట్లాడుతున్నానండి నేను. అయితే అప్పుడే చక్కగా దళితులందరూ మంచిగా మంచి గ్రాడ్యుయేట్స్ చాలామంది అవటము, వాళ్ళని చూసి ఇక్కడ ఈ పెత్తందారుల కుటుంబాల్లో ఉన్న వాళ్ళకి నచ్చకపోవటము, వాళ్ళని గేలు చేయటం, ఎగతాళి చేయటం, వేళాకోళాలు చేయటం అవన్నీ చేస్తూ ఉంటారు. అదన్నీ సహజంగా సర్వసహజంగా జరిగిపోతూ ఉండటం అలవాటు. చూసి చూడనట్టుగా పట్టించుకుని పోయేవాళ్ళు దళితులు. కానీ ఏంటంటే అది వాళ్ళకి ఇంకా మరీ కంటకంగా ఉండేది. కొంతమంది అయితే ఎదురు తిరిగి తిట్టేవాళ్ళు. సరే, అందరూ కూడాను అంత ఓర్పు, అంత భూదేవి అంత ఓర్పు ఉండదు కాబట్టి ఇట్లా ఉండేది. ఒక రోజున ఒక సినిమా హాల్లో 1991లో జూలై 22న ఒక సినిమా హాల్లో ఒక ప్రదర్శన జరుగుతున్నది, సినిమా ప్రదర్శన. అక్కడ ఏమైందంటే ఒక దళితుడి కుర్చీలు ఉంటాయి కదండి, ముందు వరుస వెనక వరుస అట్లాగే వరుసలు వరుసలుగాను, ఒక వెనకాల కూర్చున్న ఒక దళితుడి కాలు పొరపాటుగా ముందు వరుసలో కూర్చున్న ఒక పెద్ద మనిషి, ఒక అగ్రవర్ణానికి చెందిన వ్యక్తికి అంటుకున్నదనమాట. అంటుకుంటే మామూలుగా ఏంటంటే సారీ ఏమనుకోవద్దు మీరు ఇట్లా తీసేయాలి అంటాం కదా. కానీ ఏంటంటే పెత్తందారులు అప్పుడు అంత సివిలైజ్డ్గా లేకపోవటం మూలంగా ఏంటంటే అతని మీద తిట్టారు. ఆ రవి అనే తను అంటే ఎవరైతే దళితుడు కాలు తగిలిందో అతని పేరు రవి. అతన్ని పట్టుకుని బాగాను గొడవ చేశారు. రవి కూడా ఎదురు తిరిగాడు, పొరపాటుగా జరిగిందంటే ఊరుకోరేంటి అని. సరే దీని మీద ఏంటంటే పెత్తందారులందరూ కలిసి ఒక రకమైన కక్ష కట్టి రవి పైగా ఎదురు తిరిగి తిట్టడం మూలంగాను, తిట్టడం అంటే చూసి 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 అతను కూడా విసిగిపోయి ఎదురు తిరిగాడు అనమాట. కాదని కాదు, ఇప్పుడు ఏం చేయాలి, కాలైతే కత్తిరించలేరు కదా, కాలైతే కోసేయలేరు కదా. అయితే ఇట్లా జరుగుతున్నప్పుడు ఏమైందంటే అందరు ఊర్లో ఉన్న పెత్తందారులందరూ ఏం చేశారంటే ఈ రవి వీళ్ళందరినీ కలిసి సోషల్ బాయ్కాట్ చేశారు, సాంఘిక బహిష్కరణ చేశారనమాట. బహిష్కరణ చేశారు. తర్వాత దీనికి రాజీ చేయటానికి రాజ్యం చేయటానికి కొంతమంది ఊళ్ళో పెద్ద మనుషులు కూడా ప్రయత్నించారు. కానీ వాళ్ళు పెత్తందారులు ఒప్పుకోలే. కాబట్టి ఏంటంటే ఇట్లా జరుగుతూ జరుగుతూ ఉన్నప్పుడు ఒక రోజున ఏమైందంటే ఎంఆర్ఓ అప్పుడప్పుడే ఎన్టీ రామారావు, ఆ క్రితం ఎన్టీ రామారావు ఆయన ప్రభుత్వంలో ఫామ్ ఇవి చేసింది ఎంఆర్ఓలు ఒకటి తెచ్చాడు ఆయన. అయితే ఆ ఎంఆర్ఓలు ఆఫీసులు ఏవో అక్కడక్కడక్కడ ఉంటూ ఉండేది. ఎంఆర్ఓ ఆఫీసు నుంచి ఒక డీలర్కి అనమాట, రేషన్ షాపు డీలర్కి ఏదో పిలుపు వచ్చిందనమాట, నువ్వు వచ్చి ఆఫీస్కి వచ్చి మాట్లాడు ఏదో సంగతి అని. వెళ్తూ ఉండగా అతను ఏం చేస్తాడు, ఎంఆర్ఓ దగ్గరికి వెళ్తూ ఉండగా అప్పటి నుంచి కూడాను ఆ క్రితం సంఘటన, ఈ సినిమా సంఘటన జరిగినప్పటి నుంచి కూడాను దళితులు బిక్కు బిక్కుమంటూ తిరుగుతున్నారు, భయపడుతున్నారు, అందరూ కూడా తలుపులు వేసుకుని ఇళ్లలోనే కూర్చుంటున్నారు. అదే పరిస్థితిలో ఏంటంటే యాకోబు అతనికి పిలుపు వచ్చింది ఎంఆర్ఓ ఆఫీస్ నుంచి. వెళ్తుంటే మధ్యలో అంటే పొదలు పొదలుగా ఉంటాయి కదండి అక్కడ పల్లెటూర్లు. ఇప్పుడంటే కొంచెం పల్లెటూర్లు దృశ్యాలు మారినాయి కానీ అదివరకంటే ఇట్లా ఉండేవి కాదు, అన్నీ తుమ్మ మొక్కలు చిన్నవి అవి ఇవి. అయితే వెళ్తుంటే మధ్యలో ఒక కొంతమంది ఒక గుంపుగా వచ్చిన పెత్తందారుల గుంపు, అగ్రకులానికి చెందిన వీళ్ళందరూ రెడ్ల కులం రెడ్లకు సంబంధించిన వాళ్ళండి. అక్కడ కారంచేడులో ఎక్కువ కమ్మ వాళ్ళకి సంబంధించింది అయితే ఇది మాత్రం ఏంటంటే రెడ్లకి సంబంధించిన ఒక హింసా ఘటన అన్నమాట. వీళ్ళే రెడ్లే రెచ్చిపోయారు, రెడ్లే ఎక్కువగాను ఈ సంఘటనకి వాళ్లే బాధ్యత వహించాల్సి వచ్చిందనమాట. అయితే ఈ రెడ్ల అందరూ కలిసి అతన్ని బాగా అతన్ని గెరావ్ చేశారనమాట, ఆ యాకూబ్ అనే అతన్ని. కాదండి దండం పెట్టి మీకు దండం పెడతాను, నేను మీతో గొడవలు పడలేను, నేనేదో అక్కడ ఎంఆర్ఓ గారి ఆఫీసుకు పోతున్నాను, నన్ను వెళ్ళనివ్వండి అంటే వెళ్ళనివ్వకుండా 60 మంది చేరి అతన్ని గెరావ్ చేసి కత్తులతోనూ గొడ్డళ్లతోనూ అతని కాలుని నరికి ఇవన్నీ ఇట్లా చేశారనమాట. తర్వాత చాలా గొడవలు అల్లర్లు ఆగాలైపోయినాయి ఆ ఊర్లో. ఈ గొడవలు అల్లర్లు అప్పుడు నేదురుమల్లి జనార్దన్ రెడ్డి అండి అప్పుడు చీఫ్ మినిస్టర్గా ఉన్నాడు. ఆ కారంచేడు ఘటనలోనేమో ఎన్టీ రామారావు చీఫ్ మినిస్టర్గా ఉండేవాడు. ఈయనేమో నేదురుమల్లి ఎన్ జనార్దన్ రెడ్డి చీఫ్ మినిస్టర్గా ఉన్న టైంలో జరిగింది. వీళ్ళు కూడా ఏం చేస్తారంటే జనరల్గా రెచ్చిపోతారు, మా కులం వాడే కదా చీఫ్ మినిస్టర్ అన్నట్టుగా రెచ్చిపోతారు. అయితే ఈ ప్రాథమికంగా ఏదన్నా ఒక దర్యాప్తు చేయటానికి, ఒక ఎంక్వైరీ చేయటానికి అని పోలీసు వాళ్ళు ఇక్కడికి వచ్చారు. ఆగంగా బాగా ఎక్కడెక్కడ గొడవలు జరిగినాయని. కానీ నిందితులను పట్టుకోవటానికి బదులుగాను వచ్చి ఎవరైతే బాధితులు ఉన్నారో వాళ్ళ ఇళ్లలోకి పోయి దూరి వాళ్ళ మీద జులుం చేయటం మొదలుపెట్టారు ఈ పోలీసు వాళ్ళు. వీళ్ళందరూ చెల్లా చెదురైపోయి ఎక్కడ పడితే అక్కడికి పారిపోవటం మొదలుపెట్టారు ఈ దళిత కుటుంబాలు, దళిత వ్యక్తులు. అయితే కొంతమంది ఏమో అక్కడ మోదుకూరు వైపు పరిగెత్తారు, కొంతమంది ఏమో ఇటు రైల్వే స్టేషన్ వైపు పరిగెత్తారు, కొంతమంది పొలాల వైపు పరిగెత్తారు. పొలాలు ఎవరివి అంటే మరి ఇవి రెడ్లవే అనమాట. ఎక్కువగా మోస్ట్లీ రెడ్లు, తెలగలకి సంబంధించిన రెడ్లు. అయితే ఆ పొలాల్లోకి ఎప్పుడైతే వెళ్ళారో కొంతమంది మాటేసి కూర్చున్న అక్కడే పెత్తందారులు, ఆ భూస్వాములు వాళ్ళు కొంతమందిని పట్టుకుని ఊచకోత కోసేశారు. వాళ్ళలో 8 మందిని చంపేసేశారు. చంపేసిన తర్వాత గోని సంచుల్లో వాళ్ళని కుక్కేసి, ఆ శవాలను కుక్కేసి మొత్తం మూటలు కట్టి తుంగభద్రా నది ఒడ్డున ఆ బ్రిడ్జ్ దగ్గర పడేశారనమాట. పడేసి అక్కడ నీళ్లలో కొట్టుకుపోతూ ఆ శవాలు ఆ 2-3 రోజుల వరకు ఆ శవాల ఆచూకు కూడా తెలియక అల్లకల్లోలం అయిపోయిందనమాట వాళ్ళు. ఎందుకంటే ఒకటే కక్ష కట్టారు. ఏంటంటే దళితులు చదువుకోకూడదు అనమాట. వాళ్ళకెటు చదువు సంధ్యలు రావు, పొట్టపొడిస్తే అక్షరం ముక్క రాదు. ఇప్పుడు ఇవాళ నేను చేసే వీడియోలు కూడా చేస్తుంటే కొంతమంది కామెంట్లు చేస్తారు, కొంతమంది ట్రోల్ చేస్తారు. కాదురా మొహాలు మండ, అది కాదురా, ఉన్న విషయం ఇదిరా, నిజాలు నేర్చుకోండిరా, నిజాలు తెలుసుకోండి అంటే కాదుట. కాదు, ఇక్కడ అన్యాయం జరిగిందని మనం మనలాంటి వాళ్ళు గొంతు ఎత్తకూడదనమాట. అట్లాగూ అసలు వీళ్ళు చదువులేం ఉండవండి, చదువుకోరు, చదువు మీద ఇంట్రెస్ట్ ఉండదు. కానీ దేశంలో ఏం జరుగుతున్నది, కరెంట్ అఫైర్స్ ఏం జరుగుతున్నాయి, ఎవడు ఏంటి అనేది ఒక తన బుర్ర, భగవంతుడిచ్చిన బుర్ర పెట్టి ఆలోచిస్తే అన్నీ తెలిసిపోతాయి. ఎవడో పేపర్ చెప్పిన వాడో, ఎవడో ఒక యూట్యూబ్ వాడో, లేకపోతే ఎవడో ఒక పత్రిక పెట్టిన ఆ పత్రిక నడిపేవాడు పత్రిక చదవటం వల్ల మనకి జరిగిన ఒరిగేది లేదు, చచ్చేది లేదు. అయితేనండి ఇట్లా జరిగినప్పుడు చాలా గొడవలు అయిపోయినాయి. 8 మంది చచ్చిపోయారు, రక్తసిక్తం అయిపోయింది మొత్తం, ఆ ఊరంతా అల్లకల్లోలం అయిపోయింది మొత్తం. ఒక దారుణమైన ఈ పరిస్థితుల్లో మొత్తము బోరు బోరుమని మొత్తం పల్లె అంతా విలపించింది. దళితుల ఉన్న అవన్నీ కూడాను, ఆ ఇళ్ళు అన్నీ, వాకిళ్ళు అన్నీ కూడా విలపించినాయి. అన్నం నీళ్లు లేకుండా గగ్గోలు పెట్టిందనమాట. అట్లాంటి పరిస్థితులుగా ఉన్నప్పుడు చాలా కాలం జరిగింది. తర్వాత ఈ కేసు చాలా వరకు చాలా 16 సంవత్సరాలు ఈ కేసు హైకోర్టులో జరిగిందనమాట. జరిగిందని కొంతమందికి నిందితులకి కొన్ని శిక్షలు వేశారు. కొంతమందికి ఏమో 120 మంది నిందితుల్లోనేమో సరైన సాక్ష్యాలు లేవని విడుదల చేసేశారు. మిగిలిన వాళ్ళని 21 మందికి ఏమో జీవిత ఖైదీ చేశారు. తర్వాత 35 మందికి ఏమో ఒక సంవత్సరం జైలు శిక్ష వేశారు. తర్వాత 2008 వైఎస్ఆర్ ప్రభుత్వం వచ్చినప్పుడు మళ్ళీ ఈ కోర్టు తీర్పు గురించి డేట్ వచ్చినప్పుడు మళ్ళీ గవర్నమెంట్ దానిలో పిటిషన్ వేసిందనమాట. కోర్టు తీర్పు ఏదైతే చెప్పిందో అవంతే కరెక్టు, ఇది శిక్ష కరెక్టేను, ఈ శిక్ష అర్హులు అని చెప్పింది. తర్వాత 7 సంవత్సరాల తర్వాత అంటే 2014 ఏప్రిల్ 22న చుండూరు నిందితులందరినీ కూడాను నిర్దోషులని వదిలిపెట్టేసేసింది కోర్టు. ఇట్లాగూ జరిగిందనమాట. చుండూరులో జరిగిన ఈ సంఘటన అంతకుముందు కారంచేడులో ఒక కులం వాళ్ళైతే అగ్రవర్ణం అగ్రవర్ణం అని జబ్బులు చరుచుకుంటున్న ఈ అగ్రకులం వాళ్ళు దాష్టీకం చేస్తే దళితుల మీద, ఇక్కడ చుండూరులో 6 సంవత్సరాల తర్వాత మళ్ళీ ఇలాంటి అగ్రకులం ఇంకొక వర్ణం రెడ్డులు, వాళ్ళు కమ్మాస్ అయితే వీళ్ళు రెడ్లు అనమాట. కమ్మ సచ్చంగా కమ్మాస్ అవుతారని నేను అనుకోవట్లేదు. వాళ్ళతో పాటు ఒక మైనారిటీ ఆఫ్ పీపుల్ కొంతమంది వేరే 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 కులస్తులు కూడా ఉన్నారు కారంచేడులో. ఇక్కడ కూడా చుండూరులో కూడాను రెడ్లతో పాటు నాయుడులు కొంతమంది చేరారు, కొంతమంది తెలగాలు చేరారు. మెజారిటీ ఆఫ్ పీపుల్ మాత్రం హింసకి పాల్పడింది మాత్రము ఈ రెడ్లనే చెప్పాలన్నమాట. కాబట్టి ఏంటంటే ఏది ఎట్లా ఉన్నా కానీ ఇట్లా జరిగిపోతూనే ఉంది. అందుకే మనకి జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినప్పుడు ఆయన నాడు నేడు స్కూల్స్ పెట్టాలి, లేకపోతే ఇంగ్లీష్ మీడియం చెప్పాలంటే ఇదే పెత్తందారులందరూ కూడాను ఇదేంటి కోర్టులకు వెళ్ళారు, కుదరదు అని చెప్పారు, అది అన్నారు ఇదన్నారు, మొత్తానికి చాలా ఇట్లాగే అల్లరి ఆగం చేశారన్నమాట. ఇలాగూ ఎప్పుడు కూడాను ఈ మధ్యకాలంలోనూ ఏదో కాస్త ఇట్లాంటి పెత్తందారులు జరిగింది, ఈ వివక్షత జరిగింది, వివక్షత ఇదన్నీ కానీ ఆ రోజుల్లో మాత్రము సోషల్ బాయ్కట్, అస్పృశ్యత, అంటరానితనం చాలా విపరీతంగా ఉండేది. ఈ అంటరానితనం మూలంగానే వాడి కాలేదో ఆ కుర్రాడి కాలు తగిలిందని ఎంత ప్రాణం చచ్చిపోయి అంతగా పిండుకుని పిసుక్కుని ప్రాణాలని పిండుకుని అంత చచ్చిపోయి అంత అంత అసలు ఏదో అయిపోవాల్సిన అవసరం లేదు. పొరపాటు జరుగుతూ ఉంటుందని చిన్నగా వదిలేసేస్తే ఇంత గొడవ ఉండేది కాదు కదా. సో అదండి సంగతి. ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి. Love you all. Bye.